మరొకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై
దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు
తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకొనెను.
ఒక ఓడను సిద్ధము చేసెను.
ఇంటి వారి కొరకు ఏం సిద్ధం చేసుకున్నాడు తెలుసా? ఓడను సిద్ధం చేసుకున్నాడు. ఇంటి వారి రక్షణ కొరకు దేవుడు నోవహుతో చెప్పాడు. దేవుడు నోవహును చూసి, ఎందుకంటే నోవహు కాలంలో పాపము చాలా భయంకరంగా విస్తరించబడి ఉన్నది. నోవహు కాలంలో ఏంటంటే మరి నరుని యొక్క హృదయం అంతా చెడిపోయినట్లుగా ఆ యొక్క నోవహు కాలంలో మానవుని యొక్క ఊహంతా చెడిపోయినట్టుగా దేవుడు చూశాడు. అయితే ఆ సమయంలో నోవహు కాలంలో దేవుడు అసలు ఈ యొక్క మనుషుల్ని నేను ఎందుకు కలగజేశాను, ఈ మనుషులు ఎందుకు పుట్టించాను, నేను అనవసరంగా పుట్టించానని దేవుడు హృదయంలో సంతాపపడి అసలు ఈ మానవులే లేకోకుండా చేయాలని దేవుడు ఒక గొప్ప పెద్ద ప్రళయాన్ని పంపించాలని, తర్వాత వర్షం ద్వారా ప్రళయాన్ని పంపించాలనుకున్నాడు. ఆ టైంలో దేవుని దృష్టికి నోవహు కుటుంబం కనబడింది. నోవహు కుటుంబం కనబడింది. అప్పుడు దేవుడు అన్నాడు, అసలు ఈ భూమినే నాశనం చేయాలి, కానీ నీ కుటుంబము నాకు, వీళ్ళందరి మధ్యలో నీ కుటుంబము నాకు నిందారహితంగా కనబడుతుంది. కాబట్టి నీవు ఏం చేస్తావంటే నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసుకోనుము అంటున్నాడు. అయితే మరి నోవహు దినములలో పాపం ఎంత భయంకరంగా విస్తరించబడిందో దేని బిడ్డలారా, చాలా పెద్ద పాపము. ఎంత ఘోరమైన పాపాలంటే మరి అప్పట్లో వారికి మరి ఒక వావి వరసలు అనేటువంటివి లేకోకుండా విచ్చలవిడమైనటువంటి పాపములు చేస్తున్నటువంటి వారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు. మనుష్య కుమారుడి లోకానికి వచ్చినప్పుడంట, ఒకసారి లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూసినట్లయితే,
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు
జనులు తినుగుచు త్రాగుచు
పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు
పెండ్లాడుచు పెండ్లికియబడుచు ఉండిరి.
నుండిరి.
అంటే
అంతలో జలప్రలయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను.
అంతలో జలప్రలయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను.
లోతు దినములలో జరిగిన
చూడండి, అంటే నోవహు దినములలో జరిగినట్లుగానే ఇప్పుడు కూడా జరుగుతుంది. అంటే నోవహు దినములలో ఎంతైతే పాపం విస్తరించబడిందో, నోవహు దినములలో ఎంతైతే గన మరి ఒక భయంకరమైనటువంటి పెళ్ళికి ఇవ్వబడుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ విచ్చలవిడిగా తిరుగుతుంటున్నారో, మరి ఇప్పుడు కూడా ఏమవుతున్నారంటే గన భయంకరమైనటువంటి పాపం విస్తరించబడింది. ఈ భయంకరమైన పాపం విస్తరించబడినప్పుడు మరి ఈ పాప విస్తరణలో అనేక కుటుంబాలు దేవుని ప్రణాళికలో కొట్టుకొని పోవాలి. ఎందుకంటే అవన్నీ గతించిపోతున్నాయి. అయితే దేవుడు నోవహు అంటున్నాడు, మీరు మాత్రం మీ ఇంటి కొరకు, మీ ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకోండి అంటున్నాడు. ఏం సిద్ధం చేసుకోమంటున్నాడు? ఓడని. చూడండి, ఓడను సిద్ధం చేసుకోమంటున్నాడు. ఎందుకు ఓడను సిద్ధం చేసుకోవాలి? మెయిన్ ఓడను ఎందుకు సిద్ధం చేసుకోమంటున్నాడు? మెయిన్ ఓడ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఓడ ముఖ్య ఉద్దేశం ఎందుకు అంటే, మెయిన్ వరదలు. దేవుడు చెప్పింది ఏంటి? వరదలు వస్తున్నాయి. 40 రోజులు మరి రాత్రింబగళ్ళు వర్షం పడుతుంది. ఆ వర్షానికి నీరు ఎక్కువైపోతాయి, వరదలు వస్తాయి. వరదలలో అన్ని కుటుంబాలు కొట్టుకొని పోతాయి. మరి ఆ కొట్టుకొని పోతున్న కుటుంబంలో నీ కుటుంబం ఉండకూడదు. అదే అన్నమాట మెయిన్. హల్లెలూయా. అంటే వరదలు వస్తున్నాయి, ఈ వరదలలో కొట్టుకొని పోకోకుండా నీ కుటుంబం కాపాడబడాలంటే అప్పుడు నీ కుటుంబానికి ఆ వరదలకు ఆపేది ఏంటంటే ఓడ. ఆ వరదలు ఆపేది ఏంటి? ఓడ. ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని ప్రళయాలు వచ్చినా ఆపగలిగిన సామర్థ్యము, శక్తి ఓడకుంది. కాబట్టి ఆ ఓడను నువ్వు నీ ఇంటి వారి కొరకు కట్టుకో. ఎందుకంటే చుట్టుప్రక్కల పాపం బాగా విస్తరించబడింది, చుట్టుప్రక్కల మరి భయంకరమైనటువంటి పాపం విస్తరించబడింది. కాబట్టి నీ ఇంటి వారి కొరకు నువ్వేం చేస్తావు తెలుసా? ఓడను కట్టుకోమంటున్నాడు. దేవుడు ఆ రోజు ఏ రీతి అయితే నోవహు చెప్పాడో, ఈరోజు మనందరితో కూడా మన ఇంటి వారి కొరకు ఓడను కట్టుకోవాలి. ఎందుకు తెలుసా? మనము కూడా నోవహు దినాల్లో జీవించినట్టుగానే జీవిస్తున్నాము. మన ప్రాంతం కూడా, మన ఊరు కూడా, మన దేశం కూడా, మనం నివసిస్తున్న కాలం ఏంటి తెలుసా? నోవహు కాలంలో ఎంత విచ్చలవిడిగా పాపం జరిగిస్తున్నారో ఇప్పుడు కూడా అంత విచ్చలవిడి పాపము ఏమవుతుంది?
కొనసాగుతూ ఉన్నది. ఇష్టం వచ్చినట్లు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పు కాదు, కానీ వావి వరుస లేకుండా పెళ్లి చేసుకుంటున్నారు. అనవసరమైనటువంటి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు, అనవసరమైనటువంటి ఊహలు, అనవసరమైన తలంపులు. ఎందుకంటే అప్పట్లో చెప్పేవాడు ఎవరు లేరు. ఇప్పుడు కూడా ఎవరు చెప్పినా వినే రకం కాదు. ఒకప్పుడు పాపం అంటే భయపడేవారు, ఇప్పుడు భయపడట్లేదు. ఎందుకంటే కన్నా నోవహు దినములు ఎంత విచ్చలవిడిగా అయిపోతున్నారో అంతకంటే భయంకరమైన కాలములో మనం ఉన్నాం. కాబట్టి ఈ కాలములో మన కుటుంబం రక్షించబడ్డానికి కోసము ఏమవ్వాలి? మనము ఓడను సిద్ధం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఓడను ఎందుకు సిద్ధం చేసుకోమన్నా అంటే వరదలు వస్తున్నాయి కాబట్టి. వరదలు ఏం చేస్తాయి తెలుసా? చూడండి, కీర్తనలు 69వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, కీర్తనలు 69వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే వరదలు ఏం చేస్తాయంటే,
నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి.
దిగబడి ఉన్నాను. చూడండి, వరదలు ఏం చేస్తాయి? ముంచేస్తాయి. చూసారా మీరు? కొన్ని ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ కేరళలో భయంకరమైన వరదలు వచ్చేసాయి. తర్వాత జపాన్లో, ఇంకా పలు ప్రాంతాలలో ఏం చేస్తున్నాయి తెలుసా? వరదలు వచ్చేసి ఇండ్లను ముంచేస్తున్నాయి, ఇండ్లను ముంచేస్తున్నాయి, వాహనాలను ముంచేస్తున్నాయి, ఇంకా చాలా రకాలుగా అన్నీ మునిగిపోతున్నాయి. అంటే వరదలు ఏం చేస్తాయి తెలుసా? అందరినీ ముంచేస్తాయి, ఇంటిని, మనుషుల్ని, వస్తువుల్ని ముంచివేస్తాయి. అందుకోసమే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ కుటుంబం మునిగిపోకోకుండా, నీ కుటుంబము ఈ వరదల్లో మునిగిపోకోకుండా, నీ కుటుంబము ఈ పాపములో మునిగిపోకోకుండా, నీ కుటుంబము ఈ భక్తిహీనుల కుటుంబంలో మునిగిపోకోకుండా నువ్వు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసుకోవడము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత చూడేసినట్లయితే మనం చూస్తే కీర్తనలు 90వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, కీర్తనలు 90వ అధ్యాయము 5వ వచనం చూస్తే
వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా.
చూడండి, ఇక్కడ వరదలు ఏం చేస్తాయి? ఫస్ట్ ముంచేస్తాయి. వరదలు ఏం చేస్తాయి? ముంచేస్తాయి. రెండోదిగా ఏం చేస్తాయి తెలుసా? పారగొట్టును. అంటే దాని అర్థం ఏం తెలుసా? ఉండే ఎన్ని లాక్కొని పోతుంది. ఒకసారి చెన్నైలో ఒక 4 ఏళ్ల కిందట, 5 ఏళ్ల క్రిందట అనుకుంటాను, చెన్నైలో బాగా భయంకరమైన వరదలు వచ్చాయి. అసలు ఆ బిల్డింగులో 3వ అంతస్తు, 4వ అంతస్తు వరకు కూడా నీళ్ళు వచ్చేసాయి. పాపం వాళ్ళు కష్టపడి ఎంతోమంది ఆ కార్లు కొనుక్కున్నారు, పెద్ద మంచి షోరూమ్ కార్లు.
ఆడి కార్లు, ఆడి కార్లన్నీ నీళ్ళల్లో ఆడుకుంటూ పోతున్నాయి. గడగడగడ ఆడుకుంటూ పోతున్నాయి. పాపం వాళ్ళు ఎంత కష్టపడి ఈ కారు కావాలి, ఈ కలర్ కావాలి అని వాళ్ళు ఎన్నో లక్షలు పెట్టి కొనుక్కున్న ఆ కారు వాళ్ళ కళ్ళ ముందరే ఆ నీళ్ళన్నీ పెరిగిపోయేసరికి ఇదేమటా బొమ్మ, ఇది పిల్లలు పడవ చేసుకొని నీళ్ళలో పోత కొట్టుకొని పోతా చూడండి, అట్ట కొట్టుకొని పోతున్నాయి అన్నీ. వాళ్ళు కళ్ళు చూస్తున్నారు, ఆపలేరు. ఎందుకు? దాన్ని పట్టుకుందామంటే వీళ్ళు పోతారు. కాబట్టి అలా వరదలు ఏం చేస్తే తెలుసా, అన్నిటినీ పారగొట్టేసుకు వెళ్ళిపోతుంది. ఏడున్నాయో ల్యాండ్, ఆ నీళ్ళన్నీ ఆరిపోయినాక కార్ల కాడిపోతే ఆ కారు ఆడిపోయిందో, ఇది ఆ ఊరికి పోయిందో అర్థం కాదు కారు అది కదా. మొత్తం అంతా నీరు. అంటే వరద ఏం చేస్తుందంటే మొత్తం అంతా పారగొట్టేస్తుంది, మొత్తం క్లీన్ చేసేస్తుంది. ఏం అయితే పారగొట్టవేయబడడం అంటే ఉన్నదంతా కూడా ఏం చేస్తాయి తెలుసా, మనల్ని ముంచి పడేస్తుంది, బిల్డింగ్లే కూల్చేస్తుంది. ఇలాంటి వరదలకు నువ్వు చిక్కుకోకూడదు నాయనా, ఇలాంటి వరదల్లో నీ కుటుంబము చిక్కుకోకూడదు, ఇలాంటి వరదల్లో నీ కుటుంబము చిక్కులో పడకూడదు అని చెప్పేసి దేవుడు నోవాహుకి ఏం చేశాడు తెలుసా, నీ కుటుంబము లోకస్తులు పారవేయబడినట్టుగా నీ కుటుంబం పారవేయబడకూడదు. హల్లెలూయా. కాబట్టి నీ ఇంటి వారి రక్షణ కొరకు నువ్వేం చేయాలి, ఓడను సిద్ధం చేసుకున్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అప్పుడు వరదలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఏ వరదలు రాకుండా మన ఓడను కట్టుకోవాలి. ఏంటి చెప్పండి? ఏ వరదలు రాకుండా మన ఇంటి వారి రక్షణ కొరకు మనం ఓడను కట్టుకోవాలి. హల్లెలూయా. చూడండి, కొన్ని వరదలు ఈరోజు మనం చూసుకుందాం. ఒక 3-4 వరదలు చూపించి ఈ వరదలు మన ఇంటి మీదకి రాకుండా, లేకుంటే ఈ వరదల ద్వారా మన ఇల్లు కొట్టుకొని పోకోకుండా మన ఇంటి వారి రక్షణ కొరకు మనమే ఓడను కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏ ఓడనో చూద్దాం. 2 సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము, 2 సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను,
మృత్యు యొక్క అలలు నన్ను చుట్టుకొనినను.
వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి
చూడండి, వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి నన్ను బెదిరించగను.
నన్ను బెదిరించగను.
అంటే ఇక్కడ ఏంటి తెలుసా? భక్తిహీనత అనే వరద. ఏ వరద? భక్తిహీనత. భక్తిలో హీనమైపోయి ఉంటారు.
భక్తిహీనులు నా ఇంటి మీదికి వరదలాగా వచ్చేస్తున్నారు. భక్తిహీనులు నా ఇంట్లోకి వరదలాగా వచ్చేస్తుంది. ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు ఏమవుతున్నాయి తెలుసా? భక్తిహీనత అనే వరదలో మునిగిపోతున్నారు. భక్తిహీనత అనేటువంటి ఆ వరదలో ప్రార్థన ఉండదు, పరిశుద్ధత ఉండదు, సరైన ప్రేమ ఉండదు, సరైన ఆప్యాయలు ఉండవు. చెప్పాలంటే కన్నా ఆ యొక్క కుటుంబంలో ఎటు చూసినా పాపమే. భక్తిహీనులు బయట ఏ రీతిగా కనబడుతున్నారో భక్తి గల కుటుంబం అని చెప్పుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో కూడా ఏంటి తెలుసా, ఈరోజు భక్తిహీనత పాపం పెరిగిపోయి ఏం చేస్తున్నారంటే కుటుంబంలో ఇప్పుడు చూడండి, అమెరికాలో ఏం చేస్తున్నారు తెలుసా? అమెరికాలో కొంతమందిని పిల్లలని స్కూల్కి పంపించాలంటే భయపడుతున్నారు. స్కూల్కి పంపించడం మానేశారు తెలుసా. కొంతమంది తల్లిదండ్రులు వద్దునైనా అంటున్నారు. తర్వాత అది అమెరికాలో మాత్రమే కాదు, ఇండియాలో కూడా చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా, కొంతమంది పిల్లను మరి స్కూల్కే పంపించకుండా ఇంట్లోనే పెట్టి చదివించుకుంటున్నారు. ఎందుకంటే మొన్న ఒక ఊర్లో ఒక స్కూల్లో ఏంటి తెలుసా, 6వ తరగతి 7వ తరగతి చదివే పిల్లలకి ఏం చేపిస్తున్నారు తెలుసా, ఈ డ్రగ్స్ మత్తు పదార్థాలలో ఎలా చిక్కుకోకుండా ఉండాలో అవి నేర్పిస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి, ఆల్రెడీ 6వ తరగతి 7వ తరగతి చదువుతున్న పిల్లలకి ఏం అలవాటు అయిపోయింది తెలుసా, డ్రగ్స్ అలవాటు అయిపోతున్నాయి, మత్తు అలవాటు అయిపోతుంది, వ్యసనాలు అలవాటు అయిపోతున్నాయి, దుర్వ్యసనాలు అలవాటు అయిపోతున్నాయి, పాపపు ఆలోచనలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి భక్తిహీనత అనేటువంటిది చిన్నప్పటి నుండే భయంకరంగా వరదలాగా మన ఇంట్లోకి పొర్లుకొని వచ్చేస్తుంది. మన పిల్లల రూపంలో వచ్చేస్తుంది, పిల్లల పెద్దల రూపంలో వచ్చేస్తుంది, జస్ట్ స్నేహితుల ద్వారా వచ్చేస్తుంది. ఇలాంటి భక్తిహీనత అనే వరదను కాపాడుకోవడానికే మనమే మన ఇంటి వారి కొరకు ఓడ కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా, స్కూల్కి పంపించాలని భయపడుతున్నారు పిల్లలని. ఎందుకు? ఒరే చదువు రాకమైన పాయనైనా ముందు నీ బ్రతుకు బాగుంటే చాలరా నాయనా అనుకుంటున్నారు. హల్లెలూయా. పోయిన సంవత్సరం మా పాపని ట్యూషన్ పంపించాలంటే భయపడ్డా నేను. ఈడున్నప్పుడు ట్యూషన్ పోవాలి, అయిపోయిన వెంటనే ట్యూషన్ పోయి రావాలంటే, ట్యూషన్ అంటేనే మేము ట్యూషన్ నుంచి వచ్చిన వాళ్ళమే. ట్యూషన్లో ఏమేమి చేస్తుంటారో, ట్యూషన్లో ఎట్లుంటుందో మా కాలంలోనే వర్ణించలేం. అలాంటిది ఈ కాలపు ట్యూషన్లో మేము తట్టుకోగలుగుతామా? కాబట్టి నీకు ఏబీసీలు వచ్చినా రాకపోయినా నువ్వు చదివితే చదువు, లేకుంటే ఉండు. అంటే యా ట్యూషన్ లేదని చెప్పి భయం వేస్తుంది. అంటే చదువు కాదు ముఖ్యం ఇప్పుడు, భక్తిహీనత ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు తల్లిదండ్రులకు భయపడేవాళ్ళు, ఇప్పుడు భయపడడం అనేది లేదు.
పలానా మాట పడుతుందేమో, పలానా వాళ్ళు చూస్తే ఏమంటారేమో, పలానా వాళ్ళకి తెలిస్తే ఏమంటారో భయం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఏం కాదుపా, నా ఇష్టం, ఎవరు ఏమంటారు నాకేముంది, నేను స్వేచ్ఛగా ఉన్నా, నా ఫ్రీడమ్ నాది, నా స్వేచ్ఛను ఎవరు పాడు చేసేది. ఒక కుర్రోడు మంచి భక్తి గల కుటుంబంలో పెరిగాడు, మంచి సేవ చేస్తున్నాడు. వాళ్ళ నాన్న మంచి సేవకుడు. కానీ మంచి సేవకుడు కదా వాళ్ళ నాన్న అని వాడిని కొంచెం పలకరించి వాని గురించి బయట చూస్తే వాడు అప్పుడే మంచిగా ఫ్రెష్గా నీట్గా ఏం చేస్తున్నాడు తెలుసా? సిగరెట్ తాక్కుంటూ వస్తున్నాడు. సిగరెట్ తాక్కుంటూ వస్తున్నాడు, పెద్ద పెద్ద మంచి సిగరెట్ తాక్కుంటూ వస్తున్నాడు. అరే ఏంట్రా నువ్వు ఇలా తాగుతున్నావు, మంచిది కాదంటే, అంకుల్ మీరు ఎవరు నాకు చెప్పొద్దు, నా ఫ్రీడమ్ ఇది. ఏంది నా ఫ్రీడమ్ అంట. వామ్మో, నేను ఆ పిల్లని ఏం అనుకోలేదు, కానీ నాకు నా కొడుకు ఏమవుతాడని భయం వేస్తుంది నాకు. అంటే భక్తిహీనత అనేటువంటిది ఇళ్ళలోకి ఎట్లా ప్రవహించి వచ్చేస్తుందో చూడండి. పాపం అనేది ఎట్లా ప్రవహించుకుంటూ వచ్చేస్తుందో చూడండి. ఇలాంటి భక్తిహీన కుటుంబములలో ఆడ నోవా కుటుంబంలో చాలా ఉన్నాయి, అక్కడ నోవా చుట్టుప్రక్కల కుటుంబం పక్కన. అందుకే దేవుడు అన్నాడు, ఇలాంటి భక్తిహీనత అనే వరదనైనా మీ ఇంటి మీదకి రాకోకుండా మీరేం చేయాలి తెలుసా? ఓడను కట్టుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దీని బిడ్డారా, ఈరోజు ఈ వరదల, ఈ భక్తిహీనత అనే వరదలో మన కుటుంబం చిక్కుకోకుండా ఉండడానికి కోసమే దేవుని వాక్యం అనేటువంటి ఓడను మనం కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలి, దేవుని వాక్యాన్ని ఎందుకు ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ఎందుకు మనం తెలుసుకోవాలి, దేవుని వాక్య ప్రకారం ఎందుకు జీవించాలంటే, వాక్య ప్రకారంగా జీవిస్తేనే మన ఇంటి వారి రక్షణ కొరకు మనము ఓడను కట్టుకుంటున్నాం. లేదంటే ఈ భక్తిహీనత అనేటువంటి వరదకు మనము, మన కుటుంబము, మన పిల్లలు ఏమవుతున్నారో తెలుసా? కొట్టుకొని పోతారు. కాబట్టి ఇంటి వారి రక్షణ కొరకు నీ ఓడను సిద్ధం చేసుకోవాలి, మన ఓడను సిద్ధం చేసుకోవాలి. అందుకే వాక్యాన్ని చదవాలి. వరదలు వచ్చినను చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనంలో మనం చూసినప్పుడు, మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనం చూసినప్పుడు, వాన కురిసెను, వరదలు వచ్చెను,
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. కానీ
దాని పునాది బండ మీద వేయబడెను గనుక
చూడండి, ఆ యొక్క పునాది ఎక్కడ వేయబడిందంట? బండ మీద వేయబడిన గనక అది కింద పడలేదు.
అది పడలేదు.
దేవుని బిడ్డలారా, ఏ ఇంటి మీదకి తెలుసా? పునాది అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు. పునాది అనగా యేసు ప్రభు అనగా మనకు ఓడ అనేటువంటి వారు ఎవరంటే యేసయ్య అనే ఓడ మన ఇంట్లో కట్టుకోవాలి. హల్లెలూయా.
యేసయ్య అనే ఓడ మన ఇంట్లో కట్టుకోవాలి. యేసయ్య అనే ఓడ మన ఇంటి చుట్టూ ఉండాలి. మన పిల్లల హృదయంలో యేసయ్య అనే ఓడ ఉండాలి. మన భర్త, భార్య, పిల్లల హృదయాలలో యేసయ్య అనే ఓడ ఉండాలి. యేసయ్య అనే ఓడ ఎంతమంది హృదయాలలో మన ఇండ్లలో ఉంటాయో ఆ ఓడ కలిగినటువంటి వారిలో ఈ భక్తిహీనత అనేటువంటి వరద వారి మీదికి రాదు. ఒకవేళ వచ్చినా వరదలు రాని, గాలి రాని, అది పునాది మీద కట్టబడింది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. పునాది మీద కట్టబడలేదు అనుకోండి, యేసయ్య రక్తం చేత కడబడుకోకుండా, పాపములు ఒప్పుకోకుండా, పశ్చాత్తాపడుకోకుండా, మారు మనసు అనుభవం లేకోకుండా, సరైనటువంటి లోతైన మారు మనసు అనుభవం లేకోకుండా, ఏదో వచ్చేనమ్మ వచ్చా పోయేనమ్మ పోయే అనే స్థితిలో కాకోకుండా, ఒక లోతైన పరిశుద్ధమైన భక్తి జీవితం అనే పునాది మీద ఎప్పుడైతే కట్టుకుంటామో అప్పుడు ఎన్ని వరదలు వచ్చినా, హల్లెలూయా, ఎంత భక్తిహీనులు పొర్లి వచ్చినా, భక్తిహీనపు ఆలోచనలు ఎన్ని వచ్చినా సరే అవి మన మీదికి, మన కుటుంబం మీదికి, మన పిల్లల మీదికి రావు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈరోజు చాలామంది కుటుంబాలలో దేవుని బిడ్డలారా, వాక్యం అనే ఓడను, యేసయ్య అనే ఓడను చాలామంది కట్టుకోవట్లేదు. హల్లెలూయా. అందరి ఇళ్ళల్లోనే మన ఇళ్ళల్లో కూడా సినిమా పాటలు వినపడుతుంటాయి కదా, సీరియళ్ళు చూస్తుంటాము, అందరు కొట్టుకున్నట్టుగానే మనం కొట్టుకుంటుంటాము, అందరు తిట్టుకున్నట్టుగానే మనం తిట్టుకుంటుంటాము కదా. ఇంకొకసారి వాళ్ళైనా కొంచెం పద్ధతిగా ఉంటారేమో, బయట వాళ్ళు గౌరవంగా కదా, బయట కనపడుతుందేమో అని. కానీ మనోళ్ళు మాత్రం అలా కాదు. కొన్ని కొన్నిసార్లు మనకే పంచాయతీలు ఎక్కువ, రచ్చబండ కార్యక్రమాలన్నీ మన ఇంట్లోనే జరుగుతుంటాయి, పంచాయతీలన్నీ మన ఇళ్ళల్లోనే జరుగుతుంటాయి. ఎందుకు? ఓడ సరిగ్గా లేదు, వాక్యమైన ఓడ సరిగ్గా లేదు, ప్రార్థన అనే ఓడ సరిగ్గా లేదు. అందుకోసమే ఏం జరుగుతుంది తెలుసా? చాలామంది కుటుంబాలలో భక్తిహీనత అనే వరద పొర్లి పొర్లి వచ్చేస్తుంది, పొర్లి పొర్లి వచ్చేస్తుంది. దేని బిడ్డలారా, ఈరోజు నోవహు దినములలో ఎంత భయంకరంగా ఉన్నామో మన పరిస్థితి అలాగే ఉంది ఈ దినాలలో. అందుకే కుటుంబము ఆశీర్వదించబడాలని ఎందుకు ప్రార్థన చేస్తున్నాను తెలుసా? ఎందుకు ప్రతి కుటుంబం, ప్రతి చిన్న పిల్లలు దీవించబడాలి, యవనస్తులు మాయలో పడిపోకూడదు, పాపంలో పడిపోకూడదు, చిక్కుల్లో పడిపోకూడదు అని ఎందుకు ప్రార్థన చేస్తున్నాను తెలుసా? ఈ భయంకర దినాలు నోవహు దినముల కంటే ఇంకా భయంకరంగా ఉన్నాయి. ఈ భయంకర దినాలలో దేవుని బిడ్డలారా, పరిశుద్ధత కాపాడుకునేవారు కావాలి. ఈ భయంకర దినాలలో భక్తి గలవారు దేవుడికి కావాలి. ఈ భయంకర దినాలలో దేవుని స్వరం వినేవారు కావాలి. నోవహు కాలంలో నోవహు దేవుని స్వరం విన్నాడు. చెప్పాలంటే చూడండి, వర్షం అంటే ఏంటో తెలియదు ఎవరికి, నోవహు మనకంటే తెలుసు. అసలు నోవహు వర్షం అంటే ఏంటో తెలియదు.
అసలు వర్షం అంటే ఏంటో తెలియదు, వరదలు అంటే ఏంటో తెలియదు, ప్రళయం అంటే ఏంటో తెలియదు. ఇలాంటి తెలియని కాలములోనే చెప్పాలంటే 120 సంవత్సరాలు ఓడను కట్టుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు ఓడ కట్టుకుంటే ఏదో పేపర్స్ ఇచ్చి సర్రమని పడవబోటు చేసినట్టు కాదు. నోవహు ఓడ మీద ఎన్ని రీసెర్చ్లు జరిగాయి తెలుసా? ఎన్ని రీసెర్చ్లు జరిగాయో, చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. నోవహు కట్టిన ఓడ ఎంత, దాని కొలతలు, దాని సైజ్ అంతా చూస్తే దేవుడికి చెప్పాడు, దేవుడే చెప్పాడు ఆ కొలతలు. అవి ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న టైటానిక్ షిప్ కొలతలు ఎలా ఉంటాయో ఆ కొలతలు అప్పట్లో దేవుడు ఇచ్చాడు. అంటే ఆ టైటానిక్ షిప్ కొలతలే దేవుడు అక్కడ ఇచ్చాడు. అంటే ఆ భయంకరమైన వరదకు తట్టుకోవడానికి ఎన్ని కొలతలో, ఎంత హైట్ ఉండాలో, ఎంత ఎత్తు ఉండాలో, ఎంత పొడవు ఉండాలో, ఎంత వెడల్పు ఉండాలో, ఆ ఎన్ని అరలు ఉండాలో అవన్నీ కూడా దేవుడు కొలతలు సహా చెప్పాడు. ఆ కొలతల ప్రకారంగా కట్టుకుంటూ వచ్చాడు. ఆ కొలత ప్రకారంగా కట్టుకోవడానికి 120 సంవత్సరాలు పట్టింది. 120 సంవత్సరాలలో చుట్టుప్రక్కల ఉన్నవారు ఓడ కడుతుంటే ఏమంటున్నారు తెలుసా? అరే నోవహు, ఏం కట్టుకుంటున్నారు అంటే వర్షం పడుతుందంట, దేవుడు తీర్పు తీరుస్తున్నాడు, మేము మనందరము చచ్చిపోతామంట, కాబట్టి మా కొరకు దేవుడు ఓడ కట్టుకోమన్నాడు అంటే కన్నా, అరే నువ్వు జోకులు అయ్యాకరా బాబు, మేము అందరూ హ్యాపీగా తిరుగుతుంటే, మేము అందరూ హ్యాపీగా జల్సా చేస్తుంటే నువ్వేందిరా ప్రళయం అంటావు, వర్షం అంటావు, అసలు వర్షం అంటే ఏంటిరా, ప్రళయం అంటే ఏంటిరా అంటే ఏమో నాకు తెలియదురా, దేవుడు చెప్పాడు నేను కట్టుకుంటా అంటే, యా దేవుడు చెప్పాడురా నీకు, నీకు దేవుడు చెప్పాడు, దయ్యం చెప్పాడు, ఊరికని ఇష్టం వచ్చినట్టు రా పోదాం రా, మనం కూడా ఆడుకుందాం పాడుకుందాం జల్సా చేద్దాం అంటే, నాకొద్దు నాయన, నాకు పని చాలా ఉంది, నా దేవుడు చెప్పిన కొలత ప్రకారంగా నేను ఏం చేయాలి తెలుసా, నేను ఓడ కట్టుకోవాలి. ఎంత శ్రద్ధ కలిగి వాడు కట్టుకున్నాడు తెలుసా? బాగా గమనించండి, ఎంత శ్రద్ధ కలిగి కట్టుకున్నాడంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అక్కడ ఓడ కట్టడానికి ఆడ ఎంతమంది కట్టుకున్నారు తెలుసా? 8 మంది కలిసి కట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, నోవహు భార్య, తర్వాత ముగ్గురు పిల్లలు, ఆ పిల్లలకు భార్యలు, అంటే ఎంత, వీళ్ళు 6 మంది. తర్వాత నోవహు భార్య 8 మంది. ఎన్ని సంవత్సరాలు పట్టింది? 120 సంవత్సరాలు పట్టింది. ఓకేనా? నోవహుకు 120 సంవత్సరాల తర్వాత ఓడ కట్టుకున్నారు. ఓడ కట్టుకున్న తర్వాత వీళ్ళందరూ ఓడలో ప్రవేశించారు. ప్రళయం వచ్చింది, అందరూ కొట్టుకొని పోయారు, వీళ్ళు కిందికి దిగారు. కిందికి దిగిన తర్వాత ఏమైపోయింది తెలుసా? కిందికి దిగిన తర్వాత వీళ్ళ ముగ్గురు పిల్లలకి తర్వాత పిల్లలు పుట్టారు. వాళ్ళకి ఎప్పుడు పిల్లలు పుట్టారు, తర్వాత పుట్టారు. ఇప్పుడు ఈ 120 సంవత్సరాలు ఎందుకు పుట్టలేదు వీళ్ళు? ఏమండి, 120 సంవత్సరాలు ఎందుకు పుట్టలేదు, తర్వాత ఎందుకు పుట్టారు వీళ్ళకి?
అంటే బాగా శ్రద్ధగా అర్థం చేసుకోండి. 120 సంవత్సరాలు ఓడ కట్టడానికి వారి సుఖాన్ని, వారి సంతోషాన్ని అన్ని చంపుకొని, ముఖ్యమైన పని ఏంటి? ఇప్పుడు సుఖపడే సమయం కాదురా ఇది, ఇది సంతోషపడే సమయం కాదురా నాయనా, ఈ సమయం మనం సిద్ధపడే సమయం రా, మనం సిద్ధపరచుకోవాలని నోవాహు పిల్లలు వారి సుఖాన్ని వారి త్యాగం చేసుకొని వారు ఓడలో ప్రవేశించడమే గురి అని చెప్పేసి వారి ఆశలు చంపుకున్నారు, వారి కోరికలు చంపుకున్నారు, వారి ఇష్టాలను చంపుకున్నారు. ముఖ్యంగా దేనికోసం? ఓడ కట్టుకోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఓడ కట్టుకోవాలి, నా ఇంటి వారు రక్షించబడాలి, నా ఇంటి వారు తప్పించబడాలి, నా ఇంటి వారు శిక్షల నుంచి తప్పించబడాలి, నా ఇంటి వారు దేవుని ఉగ్రత నుంచి తప్పించబడాలి, నా ఇంటి వారు, నా పిల్లలు, నా కుటుంబంలో ఎవరు కూడా శిక్షలో, మాయలో, పాపములో పడకూడదని ఏం చేస్తారు తెలుసా? ఆ మాయ నుంచి తప్పించబడడానికి సుఖాన్ని చంపుకున్నారు. హల్లెలూయా. ఒక్క పూటైనా ఉపవాసం ఉండి నీ కుటుంబం కోసం ప్రార్థన చేశారా? ఒక 3 రోజులైనా కనీసం ఉపవాసం ఉండి ప్రార్థన చేశారా? నాకు షుగర్ అండి, బీపీ అండి, నాకు అది ఉందండి, ఇది ఉందన్నారు. 120. ఎందుకంటే పాపం బయట పోతే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. ఒక తల్లి ప్రార్థన చేసేది, ప్రభా పిల్లలు పుట్టారు, ఇద్దరు మగపిల్లలు పుట్టారు. చిన్నప్పుడే ప్రార్థన చేసింది, ఏమంటే ప్రభా ఈ పిల్లల్ని కాపాడండి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఒకవేళ పొరపాటున వీళ్ళు పెద్ద అయిన తర్వాత మీ నామానికి అవమానకరంగా ఒకవేళ వాళ్ళు ఉంటే ఇప్పుడే తీసేసుకో. ఏంది? ఇప్పుడే తీసేసుకో. రేపొద్దున అవమానం వచ్చినాక, అవమాన పాలైపోయిన తర్వాత, పరువు అంతా పోయిన తర్వాత, రే ఇంటి పరువు ఎందుకు తీసేవరా నాయనా అని మాకు ఆ పేరొద్దు. కావాలంటే బాధ ఇప్పుడే పడతాం, ఆ బాధ కంటే ఈ బాధ గొప్పదే, కాబట్టి తీసేసుకో ఇప్పుడే. హల్లెలూయా. ఇటువంటి ప్రార్థనలు చేయాలి. మరి ఒక్కోసారి ఏం చేయాలి? పరువు తీసి ఆ దేవుని నామానికి అవమానం తీసుకొచ్చే రీతిగా ఉండేదానికంటే వద్దు నాయన, బాగున్నప్పుడే తీసేసుకో, కావాలని నాకేం అవసరం లేదు, యాడుంటే నేను, ఈడుంటే నేను, మీ కాడుంటే నేను. హల్లెలూయా. ఎందుకంటే భక్తిహీనపు వరద భయంకరంగా పొర్లిపోతుంది. ఈ వరదకు మన కుటుంబము దేవుని వాక్యం చేత కట్టబడాలి. అందుకే దేవుని వాక్యం మీద ఎంతమంది అయితే ఆధారపడి ప్రార్థన చేసుకుంటారో అప్పుడు ఈ భక్తిహీనపు వరద మన మీదికి రాకుండా దేవుడు కాపాడతాడు, మన పిల్లల మీదికి రాకుండా కాపాడతాడు. అందుకే సహవాసం ఉండాలి. చిన్నప్పటి నుంచి సహవాసం ఉండాలి. చిన్నప్పటి నుంచి దేవుని దయలో పెరగాలి. చిన్నప్పటి నుంచి దేవుని సహవాసంలో పెరగాలి. సండే స్కూల్ వాతావరణంలో పెంచాలి. మాటి మాటికి మందిరంలో పెంచుతూ రావాలి. ఇంట్లో దేవుని వాక్యాన్ని చెప్పుకుంటూ రావాలి. కాబట్టి బయట వాతావరణంలో స్కూల్కి వెళ్ళి రావాలన్నా కూడా నాకు ఇప్పుడు భయంగానే ఉంది. ఎందుకంటే చాలా విపరీతమైన పాపాలు. ఎక్కడో ఈయనే విన్నాను, మన ఊర్లోనే ఏదో ఒక చరిత్ర జరిగింది, మంచి చరిత్ర ఏదో. 6వ తరగతి ఏదో 7వ 9వ తరగతితో 10వ తరగతి పిల్లోడితో ఎవరో పెళ్ళి ఇద్దరే పిల్లలు కలిగిన ఒక ఆమె వాళ్ళతో ఏంది ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంకో దగ్గర పోయినారంట. ఒక పెళ్ళైన ఆమె ఇద్దరు పిల్లలు కలిగినది ఎవరితో? ఒక 9వ తరగతి చదువు పిల్లోడితో. ఎంత భయంకరం అంటే ఏంటి అంటే ఏం కనిపించట్లేదు, మా ఇష్టం అయిపోతుంది. ఇలాంటి వరద ఎక్కడ దాకా ప్రవహిస్తుంది తెలుసా? క్రైస్తవ గృహాలలోకి చాలా బాగా ప్రవహిస్తుంది. అయితే ఇలాంటి వరదకి మనము, మన పిల్లలు, మన కుటుంబంలో చిక్కుల్లో పడుకోకుండా మన ఇంటి వారి రక్షణ కొరకు మనము ఓడను సిద్ధం చేసుకోవాలి. హల్లెలూయా. ఆ ఓడనే యేసయ్య. ఏం చెప్పండి? యేసయ్య. యేసయ్య అనే ఓడ మనం కట్టుకోవాలి. హల్లెలూయా.